విద్యా దీవెన కానుక పంపిణీ కార్యక్రమానికి పశ్చిమగోదావరి జిల్లా భీమవరం రేపు విచ్చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ పశ్చిమగోదావరి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి పర్యటనలో తిరిగి అధికారంలోకి రావటానికి యావగా ఉంది తప్ప ప్రజా సమస్యలు పరిష్కరించడానికి పట్టించుకోవటానికి ఉన్నట్టుగా కనపట్టలేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ రోజున కాలుష్యం ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో కాలుష్యం యొక్క సమస్యని తక్షణం పరిష్కారం చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించినటువంటి కార్యాచరణని రేపు భీమవరం సభలో ప్రకటించాలని ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. పశ్చిమ గోదావరి జిల్లాలో డెల్టా ఆధునీకరణ పనులు సంవత్సరాల తరబడి సాగుతున్నాయి, మూలన పడ్డాయి. ఆధునీకరణ పనులు ప్రారంభించి 15 సంవత్సరాలైనా ఈరోజు కూడా పూర్తి కాలేదు. పంటలు ముంపులకు గురవుతున్నాయి. మొన్న తుఫానికి వేలాది ఎకరాల్లో పంట నాశనం అయిపోయి వరి రైతులు, ఆక్వా రైతులు, కూరగాయల రైతులు నష్టపోయారు. డెల్టా ఆధునీకరణ పనుల్ని వచ్చే వేసవిలోనైనా సరే పూర్తి చేయడానికి కార్యాచరణ ప్రకటించాలని కోరుతున్నాం. మొన్న తుఫానికి నష్టపోయినటువంటి పంటల రైతాంగాన్ని అన్ని విధాలా కూడా ఆదుకోవాలి, నష్టపరిహారం, ఇన్సూరెన్సు చెల్లించాలి, కౌలు రైతులను ప్రత్యేకంగా ఆదుకోవటానికి కార్యాచరణ ప్రకటించాలని కోరుతున్నాం. రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉంది. రోడ్ల సమస్యని పరిష్కారం చేయాలి, మరమ్మతులకి కార్యాచరణ ప్రకటించాలని కోరుతున్నాం. జిల్లాలో చాలా గ్రామాల్లో దళితులు శ్మశాన వాటికలు లేక ఇబ్బంది పడుతున్నారు. దళితుల శ్మశాన వాటికల సమస్యను కూడా పరిష్కరించాలని కోరుతున్నాం. పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున అంగన్వాడీలు గత 15 రోజులుగా తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వం ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం దారుణమైనటువంటి విషయం. అంగన్వాడీల వర్కర్లు, హెల్పర్లు, కో హెల్పర్ల యొక్క సమస్యల్ని తక్షణం పరిష్కరించాలని కోరుతున్నాం. మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలో ఉన్నారు. మున్సిపల్ కార్మికులు న్యాయమైన కోరికలు, వారి సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు కూడా వారు ఆందోళనలో ఉన్నారు. ఆశా కార్మికులు ఆందోళనలో ఉన్నారు. వారి సమస్యలు కూడా పరిష్కరించాలని కోరుతున్నాం. పశ్చిమ గోదావరి జిల్లాలో అత్యధిక సంఖ్యలో కౌలు రైతులు ఉన్నారు. వారి సమస్యలు పరిష్కరించాలి, వారిని ఆదుకోవాలని కోరుతున్నాం. ఆరోగ్యశ్రీ బకాయిలు పేరుకుపోయినాయి. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని ఆసుపత్రుల కమిటీలు ప్రకటిస్తున్నాయి. ఆరోగ్యశ్రీ బకాయిల్ని వెంటనే విడుదల చేసి ఆరోగ్యశ్రీ సేవలకి అంతరాయం లేకుండా చూడాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం తెచ్చినటువంటి చట్టం ఇది చీకటి చట్టం, భూ యాజమాన్య హక్కుల్ని దెబ్బతీసేటువంటి చట్టం, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రాజ్యాంగ హక్కులకి తూట్లు పొడిచేటువంటి చట్టం, పేదల భూములు, సామాన్యుల భూముల్ని కార్పొరేట్లకి కట్టబెట్టాలనేటువంటి కేంద్ర ప్రభుత్వం, నీతి ఆయోగ్ యొక్క చర్యలకి రాష్ట్ర ప్రభుత్వం వత్తాసు పలుకుతున్నట్టుగా ఉంది. తక్షణం ముఖ్యమంత్రి గారు ఈ చట్టాన్ని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించాలని కోరుతున్నాం. పశ్చిమగోదావరి జిల్లాలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టాలి, ఆ సమస్యలు పరిష్కరించాలని సిపిఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం.